Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే ఈ ప్లాంట్ మీకు తెలుసా అండి? చాలామందికి తెలిసే ఉండొచ్చు. నేనైతే ఈ ప్లాంట్ని ఫస్ట్ టైం పెంచుతున్నాను. ఈ ప్లాంట్ ఏంటో తెలుసా అండి? కరివేపాకు మొక్కలాగా అయితే కనిపిస్తుంది, కానీ కరివేపాకు కాదండి ఇది. దీని ఫ్లవర్స్ చూసారు కదా. ఈ ప్లాంట్ పేరు అయితే మధుకామిని అని అంటామండి. ఈ ప్లాంట్ అయితేను ఫ్లవర్స్ చూసారండి, చాలా బాగున్నాయి. అంతేకాదండి, ఇవి చాలా చిన్న సైజులో అయితే వస్తూ ఉంటాయి, చిన్న చిన్న ఫ్లవర్స్. కానీ వీటి స్మెల్ అయితే మామూలుగా అయితే ఉండదండి, చాలా బాగుంటుంది వీటి స్మెల్ అయితేను. ఇవి తొన్ ఒక్కరోజు మాత్రమే ఉంటాయండి ఫ్లవర్స్ కూడాను, రాలిపోతూ ఉంటాయి. చాలా చిన్న పాట్లో అయితే పెట్టానండి, చాలా ఈజీగా అయితే పెరుగుతుంది ఈ ప్లాంట్ అయితేనే. చూసారండి ఎంత చక్కగా ఉందో, బుషీగా కూడా ఉంటుంది ఈ ప్లాంట్ అయితేను. మనం ఫ్లవర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ కట్ చేసుకుంటేను చూడండి ఇలా బడ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ కరివేపాకు మొక్కలానే ఉంటుందండి ఇది చూడడానికి. అవి ఫ్లవర్స్ అది వచ్చిన తర్వాత అయితే మనకి అర్థమవుతుంది. చూసారండి, ఈ విధంగా అయితే మనకి madhu kamini plant అయితే ఉంటుంది. చాలా స్మెల్ ఉంటుందండి ఇది, నిజంగానే మామూలుగా అయితే ఉండదు. వీటికి ఈ మొక్కకైతే పెస్ట్ కూడా ఏం లేదండి, చాలా వరకును చాలా ఫ్రెష్గా ఉంది చూసారండి. నాకైతే ఏం కనిపించలేదు. చిన్న కుండీలో కూడా మనం ఈజీగా పెంచుకోవచ్చు ఈ మొక్కనైతేని. ఈ మొక్కని కటింగ్స్తో కూడా మనం పెంచవచ్చండి. ఇవి ఎప్పుడు ఫ్లవర్స్ అయితే వస్తూ ఉంటాయి, చాలా చక్కగా అయితే బ్లూమ్స్ వస్తాయి. వీటి స్మెల్ అయితే అండి చాలా బాగుంటుంది. ఇదివరకు పెంచిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఫస్ట్ టైం పెంచాలనుకునే వాళ్ళైతే చాలా ఈజీగా అయితే పెంచవచ్చండి. అన్ని మొక్కలతో పాటు ఈ మొక్కను కూడా మనం సింపుల్గా అయితే పెంచవచ్చు. చూసారండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. ఇవి ఫ్లవర్స్ అయితే మనకి జాజుల్లాగా సన్నజాజి విరజాజుల్లా అయితే పొడవుగా అయితే ఉండవండి, చాలా చిన్నగా ఉంటాయి. హాఫ్ ఇంచ్ అంతే ఉంటాయండి ఫ్లవర్స్. కొయ్యడానికి కూడా కొంచెం ఇబ్బందే అయినా సరే వీటి స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. ఈ మొక్కనైతే కంపల్సరీ మనం పెంచుకోవచ్చు టెర్రస్ మీద. కొంచెం పెద్ద కుండీ ఇచ్చామనుకోండి ఇంకా బాగా వస్తాయి బ్లూమ్స్ అయితేని. చూసారండి, నేను కూడా ఫస్ట్ టైం పెంచడము, కానీ వీటి స్మెల్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ స్మెల్ అయితేను.
ఫ్లవర్స్ కూడా చూడడానికి ఎంత బాగుంటాయండి నిజంగాను. ఇది మధుకామిని ప్లాంట్ అండి. నేను చాలా చిన్న కుండీలో పెట్టాను కదా, ఇది పెద్ద కుండీలో అయితే పెడతానండి. మట్టి కూడా తక్కువే ఉంది చూసారు కదా. ఒకవేళ మీరు కనుక పెంచుకోవాలనుకుంటే కనుక చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చండి ఇది. అన్నిటితో పాటు వీటికి కూడా మనం పెద్ద మెయింటెనెన్స్ అయితే ఏం లేదు దీనికి. చూసారు కదండి, ఇది madhu kamini plant అయితేనే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్లాంట్ కొంచెం పెద్ద కుండీలోకి మార్చిన తర్వాత అయితే ఎన్ని పూలు వస్తాయి ఏంటనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. Thank you.